ఫస్ట్ మీరైతే ఈ వీడియో చూడండి, తర్వాత దీనికి వచ్చిన ఫన్నీ కామెంట్ చదువుదాం.
మల్లవరం పోరిని, ఒకసారి లైన్ చూడు, నాలో ఉన్న తడాఖా చూపిస్తా. ఛాలెంజ్.
ఇక మొదలెడదామా?
పెద్ద లోడ్ లారీలా ఉంది ఇది, పోరి అంట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వద్దులే బాబు, నిన్నే చూడలేకపోతున్నా, మళ్ళీ నీ తడాకనా. నేను వాడుతున్న ఫోన్ అమ్మేద్దాం అనుకుంటున్నా బ్రో. పురుగుల మందు డబ్బా ఈఎంఐలో దొరుకుతుందా బ్రో? ఇదిగో ఈ ఘోరాలు చూడడానికే నెల నెల రీఛార్జ్లు చేస్తున్నాం, కర్మరా నాయనా. నువ్వు పోరి ఏంటి పెద్ద డ్రమ్ములా ఉంటే ఏముంది అక్కడ చూడడానికి పెద్ద పొట్ట వేసుకొని? ఇన్స్టాగ్రామ్ కనిపెట్టినోడు ఇంకా చూడలేదేమో. ఫస్ట్ మీరైతే ఈ వీడియో చూడండి, తర్వాత దీనికి వచ్చిన ఫన్నీ కామెంట్ చదువుదాం.
రావే! నీకు విషయం తెలుసా? నేను చచ్చి 3 రోజులు. ఇక మొదలెడదామా?
నువ్వు చచ్చి కూడా మమ్మల్ని చంపుతున్నావు కదా బ్రో. ఛీ, దీనమ్మ జీవితం.
నాకు ఏడుపు వస్తుందిరా.
సమాధి మీద ఈనుతున్నావా ఏంట్రా అయ్యా? అన్న, వీడియో చేసినందుకు చాలా thanks. మా పిల్లలు ఇన్స్టాగ్రామ్ చూడాలంటేనే భయపడుతున్నారు, ఫోన్ కూడా అడగడం లేదు. పశుపతికి అమ్మ మొగుడ్లా ఉన్నావు. పాపం, శ్మశానంలో కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా అన్న వాళ్ళని?
అరే ఏంట్రా ఇది?
పిచ్చి బాగా ముదిరింది భయ్యా.